అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, రిజ్క్ అంటే జీవనోపాధి కోసము ఈ దువాను మనము రంజాన్ మాసంలో అత్యధికంగా చేసినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క కరుణ కటాక్షాలు శుభాలు మన జీవితంలో ఉంటుంది. ముందుగా ఇస్లాంలో ముస్లింలకు ప్రయోజనకరమైనటువంటి జ్ఞానాన్ని వెతకమని ప్రోత్సహిస్తుంది. అది అడగటానికి అల్లాహ్ కంటే మంచి మార్గం మరొకటి లేదు. అదేవిధంగా రిస్క్ హలాల్ జీవనోపాధి కోసం కూడా అల్లాహ్ యొక్క కారుణ్యాన్ని శుభాలను కోరడం అతి ఉత్తమమైన పద్ధతి. మన ప్రాపంచిక మరియు ఆధ్యాత్మిక అవసరాల కోసము ఆయన అవసరము మరియు ఆయన యొక్క సంరక్షణ మనపై ఉండటం ఎంతో అవసరము. ఒక హదీస్ ఈ విధంగా వస్తుంది. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఫజర్ నమాజ్ తరువాత ఆ సమయంలో ఈ దువాను ఎక్కువగా చదివేవారు. ఆ దువా ఏమిటంటే, అల్లాహుమ్మ ఇన్ని అసలుక ఇల్మన్ నాఫియా వ రిజ్ఖన్ తయ్యిబా వ అమలన్ ముతఖబ్బల. ఈ యొక్క దువా యొక్క అర్థం ఏమిటంటే, ఓ అల్లాహ్, నేను నిన్ను ప్రయోజనకరమైనటువంటి జ్ఞానాన్ని, మంచి జీవనోపాధిని మరియు అంగీకరించబడే సత్కార్యాల కోసము వేడుకుంటున్నాను అని అర్థము. చూసారా సోదరులారా, ఈ దువాని మన జీవితంలో ఉంచినట్లయితే మంచి జ్ఞానము మరియు జీవనోపాధి మరియు ఏదైతే మంచి సత్కార్యాలు ఉన్నాయో వాటి యొక్క ప్రేరణ మన జీవితంలో లభిస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఈ దువాను అత్యధికంగా పఠించి ఆయన యొక్క సమక్షంలో వీటి యొక్క లాభాన్ని పొందే సద్బుద్ధిని సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.